తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం కావడమే. ఎందుకంటే సాక్షాత్తు మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు 2019 ఎన్నికల్లో నరేంద్ర మోడీతో ఏదైతే గతంలో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ కూటమిలో ఉన్నారు, ఆయనకు జగన్కు ఓటేస్తే నరేంద్ర మోడీకి వేసినట్టే అని చెప్పి బహిరంగంగానే చెప్పడం జరిగింది. ముస్లింలు, ఎస్సీ ఎస్టీ సోదరులకు రాబో కాలంలో ఓటు హక్కు కూడా తీసేస్తారు బీజేపీ గవర్నమెంట్ వస్తే అని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి సాక్షాత్తు మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారే ఈరోజు మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పి బీజేపీతో నేను పొత్తు తీసుకున్నానని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం అని నేను సాక్షాత్తు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రంలో 2014 ఎన్నికల్లో ఆ రోజు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి కూటమిలో భాగస్వామి కావడం జరిగింది. ఆ రోజు ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇక్కడ రాజధాని ఏర్పాటు కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానిస్తే తట్టెడు మట్టి చెంబు నీళ్ళు ఇచ్చి రాష్ట్రం కోసం నేను నిధులు ఇచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజే అభివృద్ధికి తోడ్పాటు అందినని నరేంద్ర మోడీ ఈరోజు ఏ విధంగా తోడ్పాటును అందిస్తాడన్నది ఒక్కసారి అందరూ కూడా గమనించండి. ఆ బాధ తట్టుకోలేకనే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నా కమ్యూనిటీ, ముస్లిం కమ్యూనిటీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ సోదరులు కావచ్చు, బీసీ సోదరులు కావచ్చు, నా మీద నమ్మకంతో ఒక ఆవాస్ కమిటీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ పక్షాన్ని నేను నిలబడి పోరాటం చేసేందుకే తెలుగుదేశం పార్టీ కూడా నన్ను గుర్తించి నంద్యాల తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సెక్రటరీ పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు అదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు ఇబ్బంది జరుగుతున్నప్పుడు నాకు పార్టీలో పదవులు డబ్బుల కంటే మానవతా విలువలు ముఖ్యం. అందుకనే బేషరతుగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ పదవికి ఈరోజు రాజీనామా చేస్తా ఉన్నా. రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, BJP party కూటమి ఏదైతే ఉందో ఆ కూటమును ఓడించే విధంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే, జనసేన పార్టీకి ఓటు వేస్తే అది సాక్షాత్తు బీజేపీ పార్టీకి వేసినట్టే. కాబట్టి ఆ కూటమికి వ్యతిరేకంగా రాష్ట్రంలో కూడా, నంద్యాల నియోజకవర్గంలో కూడా, నంద్యాల జిల్లాలో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో తిరుగుతాను. తప్పకుండా ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా పోరాటం కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.